ఖచ్చితంగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మన రాష్ట్రంలో మెడల్ సాధించారు. తలెత్తుకొని గర్వంగా చెప్పుకునేలాగా నేను శాప్ చైర్మన్గా విధులు నిర్వహిస్తానని తెలియజేసుకుంటున్నాను.
గతంలో వైసీపీ ప్రభుత్వంలో గేమ్స్ అంటే మొబైల్కే పరిమితమైంది, క్రీడాకారులు పూర్తిగా నిర్వీర్యమైనారు. అదేవిధంగా గత ముఖ్యమంత్రి కూడా పబ్జి గేమ్ ఆడిన ఒక ప్రచారం ఉంది, దానిపైన మీ కామెంట్?
అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అతను ఏమనాలో కూడా నాకైతే అర్థం కావడంలే. మొదటి నుంచి మేము చెప్తున్నాం, అయ్యా నీ రాజకీయ క్రీడలో క్రీడా రంగాన్ని సర్వనాశనం చేయొద్దండి. కేవలం ఆయన పబ్లిసిటీ స్టంట్ కోసం. అంతకుముందు ఒకరోజు కూడా క్రీడల మీద సమీక్ష చేయలే. ఏ రోజు క్రీడా శాఖ మంత్రితో కూర్చొని మాట్లాడిందా? ఆయన ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకున్నా తప్ప ఆయనకి గేమ్ క్రీడ అంటే పబ్జీ ఏమో నాకైతే అర్థం కాల. అదేవిధంగా ఆయన గతంలో ఈరోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నుంచి పార్టిసిపేషన్ పడిపోతూ ఉంది, మీరు నిధులు ఇవ్వడం లేదని గతంలో నేను విద్యార్థి యువజన శాఖ విభాగాల్లో ఉన్నప్పుడు ఆయన ప్రశ్నిస్తే కూడా ఆయన ఎక్కడ నో తెరవలా. నో తెరవకపోను ఎలక్షన్ ముందు ఆడుదాం ఆంధ్ర పేరుతో నాసిరకం కిట్లు ఇచ్చి టీషర్ట్లు వేసి పబ్లిసిటీ చేసి ఓట్లు దొబ్బాలని చూశారు. లాస్ట్కి ప్రజలంతా తిరగబడ్డారు. యువతంతా కూడా నీ కిట్లు నీ దగ్గరే పెట్టుకో, ఆ కిట్ల వల్ల ఎంతమంది గాయాలయ్యాయి, ఈ రాష్ట్రంలో అనేక మంది గాయాల పాయాలయ్యారు. అంటే ఇతనికి ఎక్కడ నిజాయితీగా క్రీడలను ప్రోత్సహించాలా? ఆయన ఇంట్లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకోవడం తప్ప ఈ క్రీడా రంగాన్ని ప్రోత్సహించింది శూన్యం. ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన ఏం చేశాడు? చంద్రగిరి హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఆ ప్రాంగణాన్ని కూడా పూర్తి చేయలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. మేము పూర్తి చేస్తాం. అదేవిధంగా ఇదే జిల్లా నుంచి రోజా మంత్రిగా ఉండింది, ఆమె ఏం చేసిందో మాకైతే అర్థం కాలేదు. మేము ఈ 3-4 రోజుల్లో నేను అందమ్మ పీఈటీ అదేవిధంగా కోచ్లతో, పీఈటీ మాస్టర్లతో, అదేవిధంగా క్రీడాకారులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఏమైనా మీరు మంత్రి ఇక్కడే ఉండింది కదా, మన ఈ జిల్లాకు సంబంధించాం కదా, మరి ఆమెను కలవలేదంటే ఆమెను కలిసే అవకాశమే ఇవ్వలేదు, ఆమెకి ఆ మాట ఆమె ఆడుకునింది తప్ప క్రీడల గురించి ఆమె ఏం పట్టించుకోలేదని చెప్పి క్రీడాకారులు చెప్పే పరిస్థితి. కోచ్లేమో జీతాలు లేదని మొన్న 5 ఏళ్ళు నోతుకుంటే మొన్నే మా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు 5 నెలలు జీతం ఇచ్చారు. ఎంత దౌర్భాగ్యం చూడండి. కోచ్లకు జీతాలు ఇవ్వకపోతే విద్యార్థులకు ఏ విధంగా అదేవిధంగా క్రీడాకారులకు ఏ విధంగా వాళ్ళు ఒక ట్రైన్ చేసేటప్పుడు వాళ్ళు మానసికంగా ఒత్తిడిలో ఉండి వీళ్ళని ఎట్లా మానసిక వికాసవంతంగా చేసి వాళ్ళని క్రీడల్లో రాణించగలుగుతారు అంటే ఒకటి కాదు, లోపభూయిష్టంగా పరిపాలన చేశారు. ఒక పద్ధతి లేదు, ఒక విధానం లేదు, అడ్మినిస్ట్రేషన్ అంటే ఆయన తెలియదు. ఈ ఎమ్మెల్యేలు కూడా సంపాదించుకుంటే చాలు అనుకుని వాళ్ళు వ్యవహరించారు, దోచుకున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఉన్నారు, ఈ రాష్ట్రంలో క్రీడా రంగాన్ని ప్రోత్సహించాలి. ముఖ్యంగా అర్బన్ ఏరియా కానీ కాకుండా రూరల్ ఏరియా కూడా క్రీడలు ఎవరైతే రాణించాలనుకుంటున్నారో వాళ్ళందరినీ గుర్తిస్తాం, టెక్నాలజీని యూజ్ చేస్తాం, ట్రాకింగ్ విధానాన్ని తీసుకొని వస్తున్నాం. అదేవిధంగా యాప్ కూడా తొందరలోనే డెవలప్ చేసి, నేను చెప్తాను ముందే చెప్తే బాగుండదు, నేను బాధ్యతలు తీసుకున్న రోజు అన్నీ ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా ఏ గ్రామంలో, ఇదే గ్రామంలో, ఈ గ్రామంలో, ఈ స్కూల్లో ఏ విద్యార్థి అయినా అది రన్నింగ్ కావచ్చు, షటిల్ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, హాకీ కావచ్చు, నేను ఈ రంగంలో రాణించాలనుకుంటున్నప్పుడు వాళ్ళు ట్రాక్ చేసి దానికి అనుగుణంగా వాళ్ళ నాణ్యత పెంచి వాళ్ళ రాష్ట్ర అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లే చొరవ మేము తీసుకుంటాం. తదనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
మీ పైన 62 కేసుల దాకా నమోదైనాయి గత ప్రభుత్వంలో, మీరు ఎలా చూస్తున్నారు?
గతంలో కేసులు అనేది చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు, లోకేష్ గారి మీద పెట్టారు, అచ్చెన్నాయుడు గారి మీద పెట్టారు, ఇక్కడ నాని అన్న గారి మీద పెట్టారు. వాళ్ళ కేసులు అనేది మామూలుగా పెట్టలా, అదేందో చాక్లెట్లు ఇచ్చి పంచినట్టు అందరి మీద హత్యాయత్నం కూడా కేసులు పెట్టారు. ఎంత దౌర్భాగ్యం తెలుసా? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే నిరసన వ్యక్తం చేస్తే హత్యాయత్నం కేసు పెట్టారు, 307. జడ్జి గారు కూడా అడిగింది, నిరసన వ్యక్తం చేస్తే హత్యాయత్నం కేసు పెట్టారు, ఏంది సెక్షన్ ఏంది ఇదేంటంటే, అంటే వాళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో. నా మీద 57 కేసులు పెట్టడం జరిగింది. ఈ 57 కేసుల్లో హత్యాయత్నం కేసులు నమోదు చేయడం జరిగింది. యువగళం పాదయాత్రలో లోకేష్ గారి వెంట మేము నడిచిన దానికి ఆ రోజు భీమవరంలో మీరు చూసే ఉంటారు, అరెస్ట్ చేసి హత్యాయత్నం కేసులు పెట్టి రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది. ఒకటిగా బంగారుపాలెంలో అదే ఇష్టానుసారంగా మా వాలంటీర్లు ఎట్టబడితే అటు కొట్టారు, శ్రీకాళహస్తిలో కొట్టారు, పుంగనూరులో కొట్టారు. ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, ప్రజాస్వామ్యం పరిరక్షించడానికి ప్రయత్నించే అన్ని సంఘాల వాళ్ళని కేసులు పెట్టి ఇళ్ళలో నుంచి బయట రానికుండా అనేక ఇబ్బందులు పెట్టారు. ఎలక్షన్ టైంలో పెట్టారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ నిర్వహించాలి, దాంట్లో కూడా ఎవరైతే పక్కన ఈ గ్రామం వాళ్ళు మా గ్రామానికి సంబంధించిన వాళ్ళ మీద కూడా అత్యాయత్నం కేసులు పెట్టారు. ఆడవాళ్ళని కూడా చూడాల, అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ మెజార్టీ అది 164 కాదు, వాస్తవానికి మాకు 173 సీట్లు కావాలి. 5 ఓట్లతో 10 ఓట్లతో 50 100 ఓట్లతో మిగతా సీట్లు పోయినాయి. అంటే వన్ సైడ్ క్లీన్ స్వీప్ చేసింది. జగన్మోహన్ రెడ్డిని కూడా ఒక సాధారణ ఎమ్మెల్యేగా కూర్చోబెట్టినారంటే ప్రజలు ఎంత కోపం ఉందో, ఎంత కసి ఉందో ఈ మొన్న రిజల్ట్ బట్టి మేము కూడా గతం చేసిన తప్పిదాలను కూడా మా కూటమి ప్రభుత్వం చేయదు.
మీరు చూసే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళాలంటే వెళ్ళమని చెప్పాం. మొన్న దర్శనానికి వస్తుంటే పొమ్మని చెప్పాం. మేము నోటీసులా, ఆయన నోటీసు లేదు, నోటీసు లేదు, కానిస్టేబుల్ కూడా రాలేదని చెప్పి ఇంటి బయట గోడెక్కి చూసి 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 అలసిపోయి నేనే రానని ఆయన చెప్పాడు. మేము ఎక్కడ నోటీసు ఇలా, వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ఇన్ఛార్జీలకు కూడా నోటీసులా, వాళ్ళు నోటీసు ఇవ్వకపోతే నోటీసు లేదని వాళ్ళే మాకెందుకు నోటీసు లేదని వాళ్ళే అడుగుతున్నారు. ఇదేం దుర్మార్గం? గతంలో నోటీసులు ఇచ్చి హౌస్ అరెస్టులు చేశారు. మేము ప్రజాస్వామ్యం చేయండి, మేము ప్రజలకు మేము వివరించుకుంటాం, మేము సమాధానం చెప్తాం, తప్పు ప్రజల్లో తేల్చుకుంటాం మేము చెప్తాం అంటే నాకు నోటీసు లేదని చెప్పి ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెడతాడు. ఈ కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. నిజంగా మేము ప్రజాస్వామ్యాన్ని మేము అపహాస్య పాలు చేయాలంటే మీరు ఫ్లెక్సీలు ఎలా ఏర్పాటు చేయగలుగుతారు? హోర్డింగ్లు ఎలా కట్టగలుగుతారు? మీరు జనాలు ఎలా పోగు చేయగలుగుతారు? ఒక్క కార్యకర్తకు నోటీసు ఇలా అంటే మేము ఒకటే చెప్తాం, మా కూటమి ప్రజాస్వామ్య కూటమి, ప్రజల పక్షాన ఉన్న కూటమి. మొన్న కూడా మీరు చూసిన అనంతపురం జిల్లాలో మడకశిర నియోజకవర్గానికి వెళ్తున్న తరుణంలో వామపక్ష పార్టీకి సంబంధించిన నేతలను ఒకరిని హౌస్ అరెస్ట్ చేశారని తెలుసుకొని లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా అక్కడున్న ఎస్పీతో, డిఎస్పీతో, సిఐతో మాట్లాడి క్షమాపణ.